అందరికీ నమస్కారం అండి. PM కిసాన్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఇరవై విడత మూడు వేల రూపాయలకు సంబంధించి డేట్ ఫిక్స్ చేసి ఇలా చేసిన వారికి అంటూ ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. PM కిసాన్ సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై విడతకు సంబంధించి మూడు వేల రూపాయలు డేటు ఫిక్స్ ఇలా చేసిన వారికి మాత్రమే లిస్టులో ఉన్న వారికి డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. PM కిసాన్ ఇరవైవ ఇన్స్టాల్మెంటు లక్షలాది మంది భారతీయ రైతులకు బిగ్ అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత పైన ఉత్కంఠ నెలకొంది. ప్రతి గ్రామంలోనూ రైతులు PM కిసాన్ డబ్బుల గురించి అయితే జోరుగా చర్చ సాగుతుంది. పంతొమ్మిదో విడత సంబంధించి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు బ్యాంక్ ఖాతాల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జమ చేసింది. ముఖ్యంగా ఏమిటంటే రెండు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల మంది మహిళలకు రైతులకు కూడా ఈ పథకంలో నేరుగా ప్రయోజనం అయితే పొందుతున్నారు. అయితే PM కిసాన్ సంబంధించి ఇరవై విడత ఎప్పుడు వస్తుందని చెప్పేసి రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. PM కిసాన్ సంబంధించి రెండు అంటే ఇరవై విడత సంబంధించి మనకు జూన్ ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో వచ్చే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని అయితే ప్రకటించలేదు. అయితే రైతుల పోర్టల్లో వారికి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఏవైనా తప్పులుంటే కనుక వాటిని సంబంధిత డాక్యుమెంట్లో సమర్పించాలన్నమాట. సో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధానం కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ వచ్చేసి మొదటి విడత వచ్చేసి ఏప్రిల్ జూలైలో, ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఆగస్టు నవంబర్ ఏదైతే దాంతోపాటు ఇక డిసెంబర్ మార్చ్లో ఇలా మూడు ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు ఏంటనేది. సో ఇక అర్హత పొందాలంటే తప్పనిసరిగా భారతీయ పౌరుడు అయి ఉండాలండి. దాంతోపాటు ఇక పేరు మీద భూమిని కలిగి ఉండాలి. భర్త లేదా భార్య మైనర్ పిల్లలతో సహా కుటుంబంగా పరిగణిస్తారు. ఈ పథకంలో ఎవరికి మినహాయింపు, అదేవిధంగా ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఉన్న వ్యక్తులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు లేదా ప్రభుత్వ అధికారులు ఐదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉన్నవారు ఈ పథకం నుంచి ప్రయోజనం పొందలేరన్నమాట. ఈ PM కిసాన్ ప్రయోజనం ఏంటంటే PM కిసాన్ కలిగిన అర్హత ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఆర్థికంగా ఆరు వేల రూపాయలు అయితే సాయం చేస్తున్నారు కదా. సో ఇక ఇందులో వచ్చేసి మనకు సంస్థాగత భూములు కా అదేవిధంగా వీళ్ళందరికీ అయితే రావు అని చెప్పేసి పదివేల కన్నా ఎక్కువ నెలవారీ అయితే పెన్షన్ పొందుతున్న వారికి కూడా రావు. దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే ఆన్లైన్ పోర్టల్ ద్వారా సమర్పించి, లేదంటే సిఎస్సి కామన్ విజిట్ దరఖాస్తు ఇందుకు వచ్చేసి ఆధార్ కార్డు, బ్యాంకు పాస్ పుస్తకం, land record, mobile number, account డబ్బులు పడ్డా లేదా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద అయితే బెనిఫిషియరీ స్టాటస్ను విజిట్ చేసి సెక్షన్లో మీ ఆధార్ నెంబరు లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవచ్చు. ఒకవేళ పడకపోతే మీరు అర్హులు కాదని గమనించాలి. సో ఒక ఈకేవైసీ అయిందా కూడా తెలిసిపోతుంది అనమాట. మొత్తం మీద అయితే ఈసారి విడతకు మూడు వేల రూపాయలు అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయండి. మీరు కనుక పద్దెనిమిది విడత డబ్బులు జమ అయినాయా, ఒక పంతొమ్మిది విడత డబ్బులు కూడా జమ అయితే మీకు ఇక ప్రభుత్వం మూడు వేల రూపాయలు, మిగతా వారికి ఇప్పటివరకు ఎన్ని విడతల్లో జమ కాలేదో వారికి అయితే దాంతోపాటు కొత్తగా ఇరవై విడతకు సంబంధించిన నిధులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఈ కేవైసీ తెలుగు రాష్ట్రాల్లో సంఖ్యను గణనీయంగా తగ్గింది కాబట్టి వ్యవసాయ అధికారుల నుంచి కీలక సూచనలు రైతులకు అయితే అందించారండి. తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకోవాలని.